నమస్తే అండి, welcome to Lakshmi Nikethanam YouTube channel. లక్ష్మీదేవి వాహనం ఏంటో మీకు తెలుసా? లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ. అయితే ఈ గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనంగా ఎలా మారిందో అని ఒక చిన్న కథ ఉంది. దాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇద్దరు ముసలి దంపతులు ఉండేవారు. వాళ్ళు చాలా కష్టాలు పడుతూ ఉండేవారు. తినడానికి తిండైనా లేక చాలా అగజాట్లు పడేవారు. అయితే వాళ్ళకి ఉన్న దాంట్లోనే శుభ్రంగా ఉంటూ, ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ, కష్టాలను కలిసి పంచుకుంటూ అన్యోన్యంగా ఉండేవారు. అయితే వాళ్ళకి ఒక్కొక్క రోజు తినడానికి తిండి కూడా దొరికేది కాదు. వాళ్ళ కష్టాలని పంచుకోవడానికి నాన్న వాళ్ళెవరూ వాళ్ళ చుట్టూ ఉండేవారు కాదు. ఆ భార్య భర్త ఇద్దరే ఆ వృద్ధాప్యంలో కష్టాలు పడుతూ ఉండేవాళ్ళు. అయితే ఆ ముసలావిడ రోజు తన ఇంటి పెరట్లో ఉండే ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని బాధపడుతూ ఉండేది. తన కష్టాలు ఎప్పుడు తొలుగుతాయి, తనకి మంచి రోజులు ఎప్పుడు వస్తాయి, తను తన భర్త సుఖంగా ఎప్పుడు జీవించగలరని ఆలోచిస్తూ ఉండేది. రోజు ఆ చెట్టు కిందే కూర్చుని బాధపడుతూ ఉండేది. అయితే ఆ చెట్టు మీద ఒక గుడ్లగూబ ఉండేది. అది రాత్రిపూట బయటికి వెళ్ళేది కాబట్టి పగలంతా ఆ చెట్టు మీదే ఉండి ఈ ముసలావిడ చెప్పుకునే కష్టాలను బాధలను వింటూ ఉండేది. వైకుంఠంలో విష్ణుమూర్తి ఒక చైత్రశుద్ధ పంచమి రోజున లక్ష్మీదేవిని భూలోకానికి వెళ్ళమన్నారు. లక్ష్మీదేవి భూలోకానికి వచ్చింది. భూలోకానికి వచ్చి ఈ ముసలి దంపతులు ఉంటున్న గ్రామానికి వచ్చింది. అయితే ఆవిడికి ఎవరింటికి వెళ్ళాలా, ఎవరిని కటాక్షించాలా అని ఆలోచన వచ్చింది. ఇంతలో చెట్టు మీదున్న గుడ్లగూబకి లక్ష్మీదేవి రావడం తెలిసింది. వెంటనే అది లక్ష్మీదేవి ఎవరింట్లోకి వెళదామని వెళుతోందో ఆ ఇంటిపైన కూర్చుని అరవడం మొదలుపెట్టింది. అది విన్న లక్ష్మీదేవి అది అశుభంగా భావించి ఆ ఇంటిలోకి వెళ్లకుండా మరో ఇంటికి వెళ్ళేది. మరో ఇంటికి వెళ్ళినా సరే వెనకాలే గుడ్లగూబ వచ్చి ఆ ఇంటి మీద కూర్చుని అరిచేది. అది కూడా అశుభమని ఆ ఇంటికి వెళ్ళేది కాదు. అలాగా ఊళ్ళో ఉన్న మొత్తం అందరి ఇళ్ళకి లక్ష్మీదేవి వెళ్ళింది. లక్ష్మీదేవి వెళ్ళిన ప్రతి ఇంటికి గుడ్లగూబ వెళ్ళి ఆ ఇంటి మీద కూర్చుని అరవడం చేసింది. చివరికి మిగిలిపోయింది ఒకే ఒక ఇల్లు. అదే ఈ ముసలి దంపతులు ఉంటున్న ఇల్లు. లక్ష్మీదేవి తిరిగి తిరిగి ఈ ముసలి దంపతుల ఇంటికి వచ్చింది. అప్పుడు గుడ్లగూబ ఆ ఇంటి మీద వాలకుండా వెళ్ళి తన నివాసమైన చెట్టు మీద వాలి ఎటువంటి శబ్దము చేయకుండా కాముగా కూర్చుంది. లక్ష్మీదేవి తాను ఈ ఇంట్లోకే ప్రవేశించాలని ఇంటి లోపలికి వెళ్ళింది. ఇల్లంతా చూసింది. ఆ వృద్ధ దంపతులు తమకున్న దాంట్లోనే శుచి శుభ్రంగా ఉంటూ తమ కష్టాల్ని అన్యోన్యంగా పంచుకోవడం చూసింది. వెంటనే వాళ్ళకి సిరిని ఇచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది. తాను ఈ ముసలి దంపతుల్ని కరుణించడానికి కారణం ఆ గుడ్లగూపే అని లక్ష్మీదేవి తెలుసుకుంది. అందుకే తనతో పాటు వచ్చి ఊళ్ళోని ఎవరింటికి వెళ్లకుండా ఈ ముసలి దంపతుల ఇంటికి తన్ని తీసుకొచ్చిందని అర్థమైంది. అందుకుగాను లక్ష్మీదేవి సంతోషించి ఆ గుడ్లగూబను తన వాహనంగా చేసుకుందట. విన్నారు కదండి. ఇలాంటి మంచి కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.